సో ఇప్పుడే వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అయితే మనకి చూసుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే work from home survey, work from home సర్వేకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సర్వే అయితే కొనసాగుతూ ఉంది కదా. ఈ సర్వేలో భాగంగా మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఒక కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా చూసుకున్నట్లయితే ఏదైతే work from home survey చేస్తారో వీరందరికీ కూడా ట్రైనింగ్ అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. అందరికీ ట్రైనింగ్ అయితే ఇస్తానని చెప్పేసి చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మనకి ప్రజెంట్ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి సర్వే అయితే కొనసాగుతూ ఉంది. ఆల్రెడీ దాదాపు మనకి 50 లక్షల పైనే ఈ సర్వే అయితే జరగడం జరిగింది. ఇంకా చాలా మందికి అయితే చేయాలని చెప్పేసి చెప్తున్నారు. ఈ సర్వే మొత్తం పూర్తి అవుతూనే ఈ సర్వేకి సంబంధించి ఉన్న లిస్ట్ అర్హుల జాబితా ఎవరైతే ఉన్నారో వీరందరికి సంబంధించి కూడా ట్రైనింగ్ క్లాసెస్ అయితే స్టార్ట్ అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. దీనికి కేంద్ర ప్రభుత్వం ఒక ఏదైతే ఎవరైతే స్కిల్ ట్రైనింగ్ అయితే ప్రోగ్రామ్ అయితే కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేసిందనమాట. స్కిల్ ఇండియా అనే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసింది కేంద్ర ప్రభుత్వం. దీంతో రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ వీరిని ఆ ప్రోగ్రామ్కి అయితే లింక్ అయితే చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన స్కిల్ ఇండియా ప్రోగ్రాంలో భాగంగా రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులను ఆ ప్రోగ్రాంకి అయితే అనుసంధానం అయితే చేయబోతూ ఉన్నారు. అనుసంధానం చేసినట్లయితే వారికి ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే రేషన్ కార్డు ఉన్నవారు మాత్రమే ఈ ఉచిత ట్రైనింగ్ అయితే అర్హులైతే అవుతారనమాట. ఇంకేది రేషన్ కార్డు లేకపోతే వారు ఉచిత ట్రైనింగ్ అయితే అర్హులైతే కారు. రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రం ఉచిత ట్రైనింగ్ అయితే మనకి 4 వారాల నుంచి 8 వారాల వరకు ట్రైనింగ్ అయితే ఉంటుందన్నమాట. ఈ ట్రైనింగ్లో భాగంగా వారికి ఫుడ్ అకామిడేషను, అదేవిధంగా ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇది ఆయా క్వాలిఫికేషన్ బట్టి, వారికి ఉన్న క్వాలిఫికేషన్ బట్టి ఈ ట్రైనింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అంటే 10th క్లాస్కి అనేది ఒకలా ట్రైనింగ్ ఉంటుంది, ఇంటర్మీడియట్కి ఒకలా ఉంటుంది, డిప్లొమా వారికి ఒకలా ఉంటుంది, ఇంజనీరింగ్ వారికి ఒకలా ఉంటుంది, అదేవిధంగా సాధారణ డిగ్రీలు చేసేవారికి ఒకలా ఉంటుంది, ఇలా ఉంటుంది. అయితే దీంతో పాటు స్పెషలైజేషన్లో ఎవరైనా చేసినట్లయితే, స్పెషలైజేషన్కి సంబంధించి ఎవరైనా చేసినట్లయితే దానికి తగ్గట్టుగా ట్రైనింగ్ కూడా ఒకలాగా అయితే ఉంటుందన్నమాట. అందువల్ల మనం చూసుకున్నట్లయితే దానికి సంబంధించి ట్రైనింగ్ అనేది ఒకలాగా అయితే ఉంటుందని చెప్పేసి వీరైతే తెలియజేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఈ ట్రైనింగ్ అంతా కూడా ప్రాసెస్ అనేది పూర్తవడానికి కొంత టైం అయితే పడుతుందన్నమాట. ఈ ట్రైనింగ్ పూర్తయిన తర్వాత మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ ఏ డిపార్ట్మెంట్లకి ఎవరెవరు పనిచేస్తారు, అంటే ఏ సెక్టార్లో ఎవరు పనిచేస్తారు, ఏ ఏ సెక్టార్కి ఎవరెవరికైతే ఉద్యోగాలు ఇవ్వాలి, అసలు ఎంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్ కింద ఇంటి దగ్గర నుంచి చేసుకునే వారికి అర్హతలు ఉన్నాయి, ఎంతమంది బయటికి వెళ్ళి చేసే విధంగా అవకాశం అయితే ఉంది, ఇలాగ అందరినీ చూసి వారు కేటాయిస్తారు. అయితే 175 నియోజకవర్గాలకు సంబంధించి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ 175 నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ ట్రైనింగ్ సెంటర్లు అయితే పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉంది. ప్రతి సెంటర్కి సంబంధించి దాదాపు 5 నుంచి 7 వరకు కూడా ప్రత్యేకతలు అంటే ట్రైనింగ్ ఇచ్చే దాంట్లో ప్రత్యేకతలు అయితే ఉంటాయని చెప్తున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ స్టిచ్చింగ్ సంబంధించి ఒకటి ఉండొచ్చు, అదేవిధంగా ఆన్లైన్ వర్క్లకు సంబంధించి కంప్యూటర్ ట్రైనింగ్ ఒకటి అవ్వచ్చు, అదేవిధంగా పాలిటెక్నిక్ డిప్లొమా చేసిన వారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి హార్డ్వేర్ వర్క్లు ఉంటాయి కదా, వాటికి సంబంధించి ట్రైనింగ్ కావచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రైనింగ్లకు సంబంధించి 5 నుంచి 7 వరకు ఆ ఇన్స్టిట్యూషన్లో ఉండే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. మొత్తంగా మనం రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే 175 నియోజకవర్గాలు ఉన్నాయో ఈ 175 నియోజకవర్గాల్లో ఉన్న నిరుద్యోగులందరూ కూడా దూర ప్రాంతాలకైతే వెళ్ళలేరు కాబట్టి ఆ నియోజకవర్గాల్లోనే వారికి సంబంధించి మహా అయితే ఒక 10 నుంచి 15 20 కిలోమీటర్ల లోపే వారికి నియోజకవర్గం దూరం అయితే ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి వీరైతే ట్రైనింగ్ అయితే తీసుకోవాలి. అయితే ఆల్రెడీ సర్వే చేసినప్పుడే, సర్వేకి సంబంధించి జరిగినప్పుడే మీరు ట్రైనింగ్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా అని చెప్పేసి అడగడం అయితే జరిగింది. ఇంకేది అడగకపోతే ఆటోమేటిక్గా ఎప్పుడైతే మీరు వర్క్ చేయడానికి ఇంట్రెస్ట్గా ఉందని మీరు అన్నారో అప్పుడే వారైతే ఆప్షన్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. ఈ ఆప్షన్ ఎవరైతే పెట్టారో వారందరికీ కూడా ట్రైనింగ్ అయితే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఇది జరగడానికి ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా సర్వే అయితే ఇంకా పూర్తి అవ్వలేదన్నమాట. ఈ work from home survey పూర్తయిన తర్వాత వారికి ఇంటిమేషన్ లెటర్స్ అయితే త్రూ మొబైల్ అనమాట, మొబైల్ ద్వారా వారికి ఇంటిమేషన్ లెటర్స్ అయితే రావడం జరుగుతుంది. సో పలానా ప్రోగ్రామ్కి సంబంధించి ట్రైనింగ్కి మీకు ఇంట్రెస్ట్గా ఉందా లేదా, ట్రైనింగ్ ఇంట్రెస్ట్గా ఉంటే సో మీరు ఇలా గ్రామ వార్డు సచివాలయంలో దీనికి సంబంధించి ఒక ఫామ్ ఫిలప్ చేయడం అటువంటిది ఏదో ఒకటి ఉంటుందన్నమాట. అటువంటిది అయితే తీసుకొస్తారు. తీసుకొచ్చి మీకు ఈ ట్రైనింగ్కి సంబంధించి డీటెయిల్స్ అయితే తెలియచేయడం అయితే జరుగుతుంది. సో ప్రజెంట్ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది నిరుద్యోగులు మహిళలు అయితే ఎక్కువగా ఉన్నారు. ఈ మహిళలందరూ కూడా ఈ ట్రైనింగ్కి సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట, ఆసక్తిగా ఉన్నారు. ఎందుకంటే చాలామంది ఆన్లైన్ వర్క్లు అయితే ఉంటాయని చెప్పేసి ఆశపడుతూ ఉన్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం సో ఎవరిని కూడా నిరుత్సాహపరిచే పని అయితే లేదని, ఖచ్చితంగా ఈ ఏదైతే work from home హామీ అయితే ఇచ్చామో దాన్ని అయితే 100కు 100% అమలు చేస్తామని చెప్పేసి అటు కూటమి సర్కార్ అయితే తెలియజేస్తుందన్నమాట. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అవకాశం అయితే ఉంటుంది. ఈ అవకాశం అనేది దశల వారీగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు, మనం ముందు వీడియోలో ఆల్రెడీ చెప్పుకున్నాం. ముందుగా క్లాస్ స్టేజ్ని బట్టి, అంటే వారికి ఉన్న క్వాలిఫికేషన్ స్టేజ్ని బట్టి, అక్కడ ఉన్న వస్తువులను బట్టి ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేసుకుంటూ వెళ్తారని చెప్పేసి మనం అయితే చెప్పుకోవడం అయితే జరిగింది. సో అందువల్ల ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న నిరుద్యోగులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో భాగంగా ఖచ్చితంగా అందరికీ కూడా ప్లేస్మెంట్స్ అయితే చూపించాలని చెప్పేసి సిద్ధమవుతుంది. కాకపోతే తక్కువ క్వాలిఫికేషన్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ముందుగా అవకాశాలు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఎక్కువగా మహిళల్లో మాత్రం ఎవరైతే స్టిచ్చింగ్ మీద ఇంట్రెస్ట్ చూపుతారో వారికైతే బాగా అవకాశాలు అయితే ఉన్నాయని తెలుస్తుంది. ఎందుకంటే స్టిచ్చింగ్ సంబంధించి అవకాశాలు అయితే మెండుగా ఉంటాయని తెలుస్తుంది. ఎందుకంటే వారికి ట్రైనింగ్ ఇవ్వడం కూడా చాలా ఈజీ అనమాట.
ట్రైనింగ్తో పాటు వారికి మిషన్, ఒక షీవింగ్ మిషన్, కుట్టు మిషన్ కూడా ఇచ్చే ఆల్రెడీ స్కీమ్ అయితే రన్ అయితే అవుతుందన్నమాట. అందులో భాగంగా వారిని ఇప్పుడు కొత్తగా నిరుద్యోగులను కూడా అందులోకి అయితే తీసుకుంటారన్నమాట. మహిళల్ని అందులో ఇంట్రెస్ట్ ఉన్నవారు అంటే ఎవరైతే ఈ ఆప్షన్ అడాప్ట్ చేసుకుంటారో రేపు పొద్దున ట్రైనింగ్లో ప్రోగ్రామ్స్లో ఉన్నప్పుడు వారికి అయితే ఫస్ట్ ఫేజ్లో అయితే ఫస్ట్ వారికి ప్రయారిటీ అయితే ఉండబోతుంది. ఇక మిగిలిన వారందరికీ కూడా తర్వాత స్టేజెస్లో అయితే తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే ఏదైతే ఒక నియోజకవర్గంలో ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టినప్పుడు అన్ని కేటగిరీలకు సంబంధించి ట్రైనింగ్ అనేది ఇవ్వడం అనేది ఎవరి వల్ల కాదు. దానికి తగ్గ ఎక్విప్మెంట్ ఉండదు, అదేవిధంగా అక్కడ స్టాఫ్ అనేది కొరత అయితే ఉంటుంది. అందువల్ల దశల వారీగా ఈ ట్రైనింగ్ అనేది అక్కడ సీజన్ అక్కడ పరిస్థితులను బట్టి మారుస్తూ ఉంటారన్నమాట. అందువల్ల ఎవరైతే ప్రజెంటు కొంతమందికి అయితే ట్రైనింగ్ అయింది, కొంతమందికి అయితే అవ్వలేదని చెప్పేసి నిరుత్సాహపడైతే పని లేదు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది ఇప్పటికిప్పుడు అయిపోయే ప్రాసెస్ అయితే కాదనమాట. దీనికి కొంత టైం అయితే పడుతుంది. సో ప్రభుత్వం అనేది ఒక ఇనిషియేట్గా ప్రోగ్రామ్ అయితే ప్రకటించింది, కానీ ఈ ప్రోగ్రామ్ అనేది కంప్లీట్ అవ్వడానికి చాలా టైం అయితే పడుతుంది. ఎందుకంటే అది 1000 2000 మందికి అయితే కాదనమాట, లక్షల్లో మంది అయితే ఉంటారు, కొన్ని లక్షల్లో ఉంటారు నిరుద్యోగులు అందరూ కూడా. వారందరికీ కూడా ప్లేస్మెంట్స్ చూపించాలంటే ట్రైనింగ్ దాని తగ్గ స్కిల్ డెవలప్మెంట్ అయితే ఖచ్చితంగా చేయాలి. అలా చేసినప్పుడు మాత్రమే వారికి అయితే ప్లేస్మెంట్స్ అయితే దొరుకుతాయి. సో చాలామందికి స్కిల్ అనేది ఇంప్రూవ్ చేయడానికి ఖచ్చితంగా ట్రైనింగ్ అయితే ఇస్తారనమాట. సో ఇదంతా పూర్తవడానికి మనకు టైం అయితే తీసుకుంటుంది కాబట్టి కొంతవరకు మీరైతే వెయిట్ చేయాలి. అయితే కంప్లీట్గా దీని మీదే బేస్ చేసి దీని గురించి మీరు వెయిట్ చేస్తే కష్టం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో మీ ట్రయల్స్ అనేది మామూలుగా జరుగుతూ ఉండాలి. ఎవరైతే హోమ్ మేకర్గా ఉండి ఇంటి దగ్గర ఉంటారో వారికి అయితే ఎప్పుడైనా పర్వాలేదు అనుకున్న వారికి అయితే ప్రాబ్లం లేదు. సో ఏదేమైనా కొంతవరకు టైం అయితే ల్యాక్ తీసుకుంటుంది, కానీ అందరికీ ప్లేస్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇది ప్రజెంట్ ఇప్పటి వరకు ఉన్న మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి తాజా సమాచారం. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.